నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, బిజినెస్ డెవలప్మెంట్ కి సంబంధించి రకరకాల యంత్రాలు కూడా మీరు చాలా బ్యూటిఫుల్ గా ఎలా వేసుకోవచ్చు మనకు మనమే న్యూమరికల్ యంత్రాన్ని చాలాసార్లు చెప్పి ఉన్నారు. కానీ కొన్ని కమెంట్స్ వచ్చాక బిజినెస్ డెవలప్మెంట్ కోసం చెప్పండి చెప్పండి అంటే కొత్త సబ్స్క్రైబర్స్ ప్లేలిస్ట్ లో చూడట్లేదు అనుకుంటా, బట్ దాన్ని ఒక్కసారి మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్ కోసం చెప్పండి అక్క.
<chuckles> బిజినెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో మధ్య కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత పాపం నిజంగా చెప్పాలంటే ఇప్పుడిప్పుడే అందరూ నిలదొక్కుంటున్నారు అని చెప్పుకోవచ్చు.
అవును అవును.
అలా ఒకవేళ బిజినెస్ ఏమైనా నడవట్లేదు అని అంటే కనుక మీ ఆఫీస్ రూమ్లో క్లటర్స్ ఏమన్నా ఉన్నాయా? అంటే క్లటర్ అని అంటే నెగటివ్ ఎనర్జీని మొత్తం ఒక దగ్గరగా ఉండిపోతే దాన్ని క్లటర్ అంటారు.
ఎలా తెలుస్తుంది మనకు అక్కడ ఉందా అని?
ఎలా ఉంటుంది, ఎలా తెలుస్తుంది అంటే సామాన్ అంతా మనం పిచ్చి పిచ్చిగా పడేస్తూ ఉంటాం. కాసేపు న్యూస్ పేపర్స్ ఉంటాయి. అయిపోయిన న్యూస్ పేపర్స్ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆఫీస్లో ఉండడానికి వీల్లేదు, తీసేసేయాలి, ఎప్పటికప్పుడు పక్కకు పెట్టేసేయాలి.
తీసేయాలి ఎప్పటికప్పుడు. అంటే ఏ రోజుకి ఆ రోజు తీసి పడేయమంటున్నారా లేకపోతే ఒక వన్ మంత్ అయినా అట్లీస్ట్?
ఏ రోజుకి ఆ రోజు? ఆహా లేదు, ఏ రోజుకి ఆ రోజు పేపర్ అనేది మన లివింగ్ రూమ్లో, ఇంట్లో లివింగ్ రూమ్లో ఉండకూడదు. అట్లానే ఆఫీస్లో ఎక్కడైతే మనం డబ్బు కోసం క్లయింట్స్ వచ్చి కస్టమర్స్ వచ్చి మాట్లాడుతూ ఉంటారో అక్కడ ఉండకూడదు అనమాట.
రైట్,
అలాగే ఎప్పుడు నీట్గా ఉండాలి, ఇంత దుమ్ము ధూళి అనేది కూడా కనపడకూడదు. అలా అని పొద్దస్తమాను తుడమని కాదు.
చూడమని కాదు.
మీరు ఏం చేస్తారంటే ట్యూస్డేస్ ఫ్రైడేస్ క్లీన్ చేయకండి ఇక్కడ దుమ్ముని.
యా,
ఓకే, అలా మీరు మెయింటైన్ చేసుకుంటూ ఉండొచ్చు. అయితే ఇంకోటి ఏంటంటే కత్తిర ఉంటుంది చూసావా, చాలామంది కత్తిర, స్టేప్లరు, అలాగే ఇలా మనం హోల్స్ చేస్తాం చూడు, దాన్ని రెండు హోల్స్ చేసి ఫైల్స్ పెడతాం, అవన్నీ ఆఫీస్ టేబుల్లో పెట్టుకుంటారు.
అవును అవును.
అవన్నీ కూడా పక్కకు ఉండాలన్నమాట. ఆఫీస్ టేబుల్లో స్టేషనరీ వర్క్ ఏది పెట్టుకోకండి, అది దూరంగా ఉండాలి, వేరే టేబుల్లోనో వేరే గూట్లోనో ఉండాలన్నమాట.
రైట్.
ఇవి మెయింటైన్ చేస్తూ ఉండండి, మీకు అర్థమైపోతుంది. షార్ప్ ఆబ్జెక్ట్స్ ఏవి కూడా టేబుల్ పైన ఉండకూడదు, టేబుల్లో ఉండకూడదు అనేది గుర్తుపెట్టుకోవాలి,
సొరుగులో డ్రావర్లో ఉండకూడదు.
ఉండకూడదు. మరి పెన్ ఉంటుంది కదా అంటే పెన్నుకి క్యాప్ ఉంటుంది <chuckles> కాబట్టి అది ప్రాబ్లం ఉండదు.
అయినా అయ్యో పెన్ను రాస్తాం కదా.
అంటే అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇంక్ పెన్స్, పెన్స్ ఇవన్నీ కూడా క్యాప్ పెట్టే పెట్టాలన్నమాట. ఎటువంటి పరిస్థితుల్లోనూ క్యాప్ తీసి కూడా పెట్టకూడదు, మళ్ళీ అది కూడా షార్ప్ ఆబ్జెక్టే అవుతుంది.
ఓ
ఇలాంటివన్నీ తీసుకొని, అలాగే మీకు బిజినెస్ ఎందుకు నడవడం లేదు, మీ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఒక పేపర్ మీద రాయండి. రాసేసి దాన్ని కాల్చేసేయండి.
ఓకే.
అదంతా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి అని మీరు అనుకోండి.
ఎప్పుడైతే మనం పేపర్ మీద రాసి కాల్ చేస్తామో ఆ ప్రాబ్లమ్స్ కూడా అట్లానే సాల్వ్ అయిపోతాయి అన్నమాట.
ఎప్పుడు రాయాలి, ఎప్పుడు కాల్చాలక్క?
మార్నింగ్ మీకు ఇప్పుడు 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 చూసారు, మీరు వీడియో చూసారు, నెక్స్ట్ డే ఆ పని చేసేసేయండి. అలా మీరు చేయండి. అలాగే నేను ఇప్పుడు చెప్పే స్విచ్ వర్డ్ని కూడా నిరంతరం చాంట్ చేసుకుంటూ ఉండండి. చాంట్ అంటే జపం చేస్తూ ఉండండి. Find count divine clients every day, find count divine clients every day. అలాగే క్లయింట్స్ ప్లేస్లో మీరు కస్టమర్స్ అని కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇది కనుక చదువుకుంటూ ఉంటే ప్రతి నిమిషం మీకు ఎప్పుడు చదవాలనిపిస్తే ఎప్పుడు చదవండి. మినిమం ట్వంటీ ఎయిట్ టైమ్స్ చదవాలి, మ్యాక్సిమం మీ ఇష్టం. ఎటువంటి పరిస్థితుల్లోనే మీ బిజినెస్ ఒక ఫిఫ్టీన్ డేస్లోనే మీరు చేంజ్ అనేది కనపడుతుంది మీకు.
బ్యూటిఫుల్.
ఓకే, అండ్ ఎప్పుడు కూడా I'm a money magnet, I'm a money magnet అనుకుంటూ ఉండాలన్నమాట. అలాగే మీరు ఇట్లా రెండు చేతులు ఇలా పెట్టుకోండి, రిసీవింగ్ కిందకి ఇలా ఇలా అయితే రేకి మనం పాస్ చేస్తున్నట్టుగా మీరు రిసీవింగ్ అయితే ఇట్లా పెట్టుకోవాలి. అంటే మీ ఎదురుగుండా యూనివర్స్ ఇలా పెట్టుకొని ఒక ఇప్పుడు ఫర్ సపోజ్ నేనే ఉన్నాను, లేకపోతే ఎవరైనా హీలర్ ఉన్నారు, వాళ్ళు ఇలా రెండు చేతులు పెట్టుకొని కూర్చున్నారు అని చెప్పి ఊహించుకోండి. ఊహ మాత్రమే. ఎదురుగుండా మీ ఎదురుగుండా ఒక రేకి హీలర్ కానివ్వు, ఒక ప్రాణిక్ హీలింగ్ చేసేవాళ్ళు కానివ్వు, ఎవరో ఒకళ్ళు వాళ్ళ ఎనర్జీ మీకు పాస్ చేస్తున్నారు, లేకపోతే విశ్వమే మీకు ఎనర్జీ పాస్ చేస్తుందని ఊహించుకోండి. ఊహించుకొని మీరు రెండు చేతులు ఇలా పెట్టుకోండి. I'm a money magnet, ఏదైతే ఫైనాన్షియల్ మిరకిల్ జరగబోతుందో ఆ ఎనర్జీని మొత్తం నేను తీసుకుంటున్నాను, ఎనర్జీ నాలో పాస్ అవుతుంది. డబ్బుకి సంబంధించిన లోట్లన్నీ కూడా తీరిపో తీరిపోవడానికి డబ్బుకి సంబంధించిన పాజిటివ్ ఎనర్జీ నాకు రీచ్ అవుతుంది. I'm money magnet అని అనుకోండి. టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ మనస్ఫూర్తిగా అనుకోండి. డబ్బు కట్టలు ఎలా వస్తాయి మనకి, అకౌంట్లో బ్యాలెన్స్ ఎట్లా చేంజ్ అయిపోతూ ఉంటుంది అమౌంట్ పడుతూ ఉంటే. సో మైండ్లో ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక సూపర్ మార్కెట్ ఉంది, ఇవాళ ఒక ముప్పై నలభై వేలు మీకు బిజినెస్ అవ్వాలి. సో మీ మనీ మీ బ్యాంక్ బ్యాలెన్స్ సెవెంటీ థౌజండ్ ఉంది, రేపటికి వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అయ్యింది అని అనుకోండి, తప్పకుండా అవుతుంది. మీరు బ్యాంక్ బ్యాలెన్స్ మీకు ఇప్పుడు మొబైల్స్లోనే అన్నీ ఉన్నాయి కాబట్టి బ్యాలెన్స్ చూసుకొని you think that it has increased for about thirty to forty thousand అని అనుకోండి. అట్లాగే మనకి ఈఎంఐస్ ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, అవన్నీ కూడా మనం కరెక్ట్ టైంకి కడుతున్నాము. ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, లేకపోతే పార్ట్నర్ ఎవరైనా ఉంటే లైఫ్ పార్ట్నర్ జాబ్ చేయడానికి అనుకున్నారు, అమ్మాయికి జాబ్ రావట్లేదు, అమ్మాయికి జాబ్ వచ్చింది, తప్పకుండా మా బ్యాంక్ మా జీతంలో ఇంత పెరిగింది. ఇప్పుడు ఇద్దరు కలిసి సంపాదిస్తుంది కూడా వాళ్ళ జీతమే అనుకోవాలి కదా. సో మా మా ఆదాయం ఇంత పెరిగింది అని అనుకోవాలి. సో బిజినెస్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇంకొక వీలేంటంటే బిజినెస్ అవుతున్న కొద్దికి ఆ డబ్బు పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతూనే ఉంటుంది. అవును,
ఈ థర్టీ థౌసండే రావాలి, ఫార్టీ థౌసండే రావాలని అనుకోవడానికి లేదు.
అనేది ఏమి ఉండదు. అవును.
మీరు ఒకవేళ శారీస్ బిజినెస్ చేస్తున్నారు, ఒక ఫిఫ్టీన్ శారీస్ సేల్ అయ్యాయి అని అనుకోండి, ఆ అమౌంట్ దీంట్లో పడింది అని అనుకోండి, తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ పని అవుతుంది అనమాట.
రైట్ రైట్.
సో మనం ఎప్పుడు కూడా ఎనర్జీ రిసీవర్స్ కింద ఉండాలి. ఇది this is the mudra of energy receiving. అవతల ఎనర్జీ పాస్ చేసేవాళ్ళు ఇలా పెట్టుకొని పాస్ చేస్తారు. నేను కొంచెం పైకి పెట్టుకున్నానండి. మీరు ఏం చేస్తారంటే కూర్చొని మీ మోకాళ్ళ దగ్గరికి ఈ చేతులు రావాలన్నమాట.
ఇలా ఇలా రావాలి.
ఇట్లా రావాలి. This is the receiving of the energy. ఎవరైనా ఇలా పెట్టుకుంటే పాస్ చేస్తున్నారు ఎనర్జీ అని గుర్తుపెట్టుకోండి. If you're you're sitting like this, you're passing your energy అనమాట. అలాగే ఇలా ఇలా పెట్టుకొని కిందకి, ఇప్పుడు అమ్మవారు చెయ్యి ఎలా పెడతారు, ఇలా ఒకటి పెడతారు, ఇలా ఒకటి పెడతారు కదా. సో మనం రెండు ఇలా పెట్టుకుంటున్నాం అనమాట. అది Receive.
To receive.
So reiki healers వీళ్ళందరూ కూడా ఇలా పెట్టుకొని పాస్ చేస్తారు. వాళ్ళు ఎవరైనా మీ ఎదురుండా కూర్చున్నారు, లేకపోతే విశ్వమే మీకు పాస్ చేస్తుంది, యూనివర్స్ మీకు ఇస్తోంది అనుకొని మీరు తప్పకుండా చదవండి.
Right.
అలాగే find count divine clients every day, find count divine clients every day అని అనుకుంటున్నప్పుడు మీకు తప్పకుండా మీ సబ్ కాన్షియస్ మైండ్ ట్యూన్ అవుతుంది, మీ దగ్గరికి తప్పకుండా క్లయింట్స్ని తీసుకొని వస్తుంది. ఇది ఒక ఫైనాన్షియల్ మిరకిల్ స్విచ్ వర్డ్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. చాలామంది పెయిడ్ పెయిడ్ వాటికి చెప్పే స్విచ్ వర్డ్ ఇదే అనమాట. మీరు ఎవరైనా స్విచ్ వర్డ్స్ చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళారనుకోండి, మాకు కొంచెం చెప్పండి బిజినెస్ కోసం అని అంటే చెప్తారు.
You need to pay for.
కాబట్టి ఇది తప్పకుండా మీరు చదవండి, ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు మంచి జరుగుతుంది.
రైట్, అద్భుతం. అయితే ప్రతిరోజు పూటకి ఎనిమిది ఇరవై ఎనిమిది సార్లు చదవాలి అని మీరు చెప్తూనే ఉంటారు. సో అది అలా కంటిన్యూస్ గా చాంట్ చేయటం, ఈ స్విచ్ వర్డ్ అనేది చేస్తూ, అలాగే యంత్రాస్ కూడా చాలా సార్లు చెప్పి ఉన్నారు. ఒక్కసారి sravanthi గారి ప్లేలిస్ట్ లోకి వెళ్ళి, మన redtv bhaktiలో ప్లేలిస్ట్ లోకి వెళ్ళి చూడండి. బిజినెస్ డెవలప్మెంట్ కి సంబంధించి రకరకాల యంత్రాలని కూడా ఇవ్వటం జరిగింది, న్యూమరికల్ యంత్రాలు.
పంద్రా కా యంత్ర అంటే ఫిఫ్టీన్ కా యంత్ర ఇచ్చాను, విష్ ఫుల్ఫిల్మెంట్ యంత్ర ఇచ్చాను. విష్ ఫుల్ఫిల్మెంట్ యంత్ర అయితే ఆ అమ్మాయి మెన్షన్ చేయమన్నారు. మేము ఇవాళ రాసుకొని పెట్టుకున్నాము, రేపటికల్లా మేము బండి కొనుక్కున్నాము.
బాబా
ఎప్పటి నుంచో వాళ్ళ ఆయన బండి కొనుక్కొని అడుగుతుందట, కొనట్లేదట. అయితే విష్ ఫుల్ఫిల్మెంట్ ఎంత రాసుకున్న వెంటనే బండి కొనుక్కున్నారట వాళ్ళు.
ఎంత ఫాస్ట్ గా.
మీరు ప్రత్యేకంగా చెప్పండి అమ్మా ఇది అని చెప్పి రాసింది దాంట్లో. అంటే సమయం సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తా అనుకున్నాను, వాళ్ళు వచ్చింది చెప్తున్నాను. కాబట్టి తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ పాజిటివ్ థింకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ పాజిటివ్ థింకింగ్ ఉంటే తప్పకుండా పని అవుతుంది.
బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. బిజినెస్ డెవలప్మెంట్ కోసం మీరు కమెంట్స్ పెడుతున్నారు కాబట్టి నేను చూశాను, ఆ ఈ రోజు ఎపిసోడ్ చేయడం జరిగింది. మరి ఇలాగే మీకు సంబంధించిన ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి, వాటిని అధిగమించడం కోసం చెప్పండి అని కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. దాన్ని thank you so very much అక్క, నమస్తే.
నమస్తే.